శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీమా శివధ గోత్రవోస్య గోత్రోద్భవాయ పేర్నోళ్ళ గోత్రవోస్య యజమానవేశ్య నిఖిల్ రెడ్డి నామేశ్య ఝాన్సీ రెడ్డి నామేశ్య అవ్యాన్ రెడ్డి నామేశ్య శ్రీనివాస్ రెడ్డి నామేశ్య సునీతా నామధేయస్య ప్రశాంత్ రెడ్డి నామధేయస్య పూజా నామధేయస్య సాద్వితా నామధేయస్య సహ కుటుంబ వైకుంఠ గోత్రవోస్య పాపిరెడ్డి నామధేయస్య భాగ్య నామధేయస్య లిఖిత నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్త. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనసదివే నానాగంధే సమ్మదః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్య నమస్తే స్తోత్రరూపేభ్య శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నేను ఝాన్సీ, నా హస్బెండ్ పేరు నిఖిల్, నా బేటా అవ్యాన్. ఈరోజు తన ఫస్ట్ బర్త్డే, సో నేను ఇక్కడ సెలబ్రేట్ చేయాలనుకున్నాను. And thank you so much Giri గారు, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ నా కొడుకు పైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you once again.
So అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు యూకేలో ఉంటున్నటువంటి మేడం గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఉన్నటువంటి చిన్నారి, మరి చిన్న ఎవరైతే చిరంజీవి అవ్యాన్ రెడ్డి గారి, ఎమిరెడ్డి అవ్యాన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి రోజు 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఎవరైతే చిరంజీవి అవ్యాన్ రెడ్డి గారు ఉన్నారో వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి మరి మా ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మంచి చదువులు చదువుకొని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి పేరు సంపాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి తెలియజేసుకుంటూ మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని చాలా మందికి ఉంటది, కానీ అది కొందరికే సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఇక్కడికి వచ్చినటువంటి మేడం గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఈ యొక్క అవకాశం దొరికినందుకు మేము కూడా సంతోషపడుతున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఇలాంటి అనాథాశ్రమాలలో మతి స్థిమితం లేని వాళ్ళు అనాథలు ఉంటారు కాబట్టి మీకు తోచిన విధంగా ఇలా సెలబ్రేట్ చేసుకొని మరి ఈ యొక్క అభాగ్యుల కళ్ళల్లో ఆనందం చూస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.